హాయ్ అండి, ఒక సిస్టర్ చాలా రోజుల నుంచి అడిగారు అనమాట. మొన్న కూడా అడిగారు, చార్ట్ ప్రిపేర్ చేయండి అక్క ఫ్రిల్స్ కోసం అని. సో నేనైతే రెడీ చేశాను. స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటనేది చెప్పాను కదా లెహంగాకి. అయితే దాంట్లో వచ్చిన డౌట్, ఫస్ట్ డౌట్ వచ్చేసి లైనింగ్ ఎలా అతుక్కోవాలో చెప్పలేదు అని అడిగారండి. ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కింద లైనింగ్ పెట్టేసుకుని లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుని పట్టి అతుక్కుంటే సరిపోతుంది. ఇది పెద్ద అదేం కాదు, కానీ మీరు ఫ్రాక్ ఎలాగైతే ముందు ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ అతుక్కుంటారు సేమ్ అంతే, పట్టి అతికేసేయండి అయిపోతుంది. సేమ్ ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా లైనింగ్ అతికేసుకుని లైనింగ్ అతుక్కునేటప్పుడే ఫ్రిల్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ వచ్చేసి ఒక చార్ట్ ప్రిపేర్ చేయండి అక్క, మాకు ఈజీగా ఉంటుందని అడిగారు. సో నాకు అదే టైంలో కరెక్ట్గా మార్నింగ్ టైంలో అయితే అట్ట అయితే దొరికిందండి. సో అనవసరంగా ఎందుకు పాడేయటం, మన వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి నేనైతే ఇప్పుడు నోట్ చేస్తున్నాను. 1 ఇంచ్ పెడితే ఎంత, హాఫ్ ఇంచు, 1.5 ఇంచు, అదేవిధంగా 2 ఇంచు, 2.5 ఇంచు. ఒక్కటి తెలిసిందంటే మీకు ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి నేను చార్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక బాక్స్ రెడీ చేస్తానండి. ఇలా ఒకటి మార్కింగ్ వేసేసుకోండి, కనిపిస్తుంది కదా. అయితే మనకి ఇక్కడ మెయిన్ వచ్చేసి ఎంత క్లాత్ తీసుకుంటున్నాము, అదేవిధంగా నడుము లూజ్ ఎంత ఉంది అదొక్కటే గమనించుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఏ సైజుకి ఎంత అనేది తీసుకుంటాను. ఇవన్నీ కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. 0.5 అంటే హాఫ్ ఇంచ్ అనమాట, ఓకేనా? 0.5 అంటే హాఫ్ ఇంచు, ఇది 1 ఇంచు, ఇది 1.5 ఇంచు, ఓకేనా? 2 ఇంచెస్. ఏంటి ఇదంతా 1 ఇంచు 2 ఇంచెస్ విడ్త్ అండి. ఇది ఫ్రిల్ ఉంది కదా, ఫ్రిల్ అనేది విడ్త్ అనమాట. ఈ గ్యాప్ నాకు ఫ్రిల్ ఇంత కావాలి అనుకుంటారు కదా, విడ్త్ అదనమాట. 2 ఇంచులు, 2.5 ఇంచులు, 3 ఇంచులు, 3.5 ఇంచులు. ఇంకా మీకు ఒకటి చెప్తే ఆటోమేటిక్గా మీకు అన్నీ అర్థమైపోతుంది. 3 ఇంచులు, 3.5 ఇంచులు. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ 1 ఇంచు తెలిస్తే మిగతాదంతా తెలిసిపోతుంది. ఎలాగనుకుంటున్నారా? ఇప్పుడు క్లాత్ వచ్చేసి 100 ఉందండి, ఓకేనా? క్లాత్ వచ్చేసి 100 ఉంది. నడుము లూజ్ వచ్చేసి నాకు 20 ఇంచులు ఉంది. ఇది క్లాత్ 100 ఇంచులు ఉంది. నడుము లూజ్ వచ్చేసి ఎంత అనుకున్నాం, 25 ఇంచులు అనుకుందాం, ఓకేనా? 25 నడుము లూజు. నాకు 1 ఇంచు విడ్త్ కావాలి అనుకుంటే నడుము లూజు అదే మనకి క్లాత్ డివైడెడ్ బై నడుము లూజ్ చేయాలి. ఎంత వస్తుంది మనకి క్లాత్ డివైడెడ్ బై నడుము లూజ్ చేస్తే? ఎంతైనా ఉండండి, క్లాత్ ఇంచెస్లో ఉండాలి, ఓకేనా? ఇక్కడ 1 దగ్గర పెట్టుకుంటున్నాను అంటే నాకు డాట్ మనకి ఫ్రిల్ విడ్త్ 1 ఇంచ్ ఉండాలి అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి 100 డివైడెడ్ బై 25, 4 వచ్చిందండి. ఓకేనా? 4 అనమాట. మనం 4 పెట్టుకుని దాంట్లోంచి 1 ఇంచ్ ఫ్రిల్ కింద పెట్టుకుని మిగతా అంతా లోపలికి తోసేయాలి. తెలుసు కదా నేను ఎలా చూపించాను ముందు వీడియోలో. అది ఇది వచ్చింది. దీన్ని బట్టి మొత్తం ఉంటుంది అనమాట. 1 ఇంచు నాకు విడత వచ్చేసి 1 ఇంచు కావాలి. నాకు క్లాత్ 100 ఉంది. ఇది నడుము లూజు, ఇది నడుము లూజు, ఇది క్లాత్. ఓకేనా? 4 ఇంచెస్. ఈ 4 ఇంచెస్లో నాకు ఎలా కావాలా అంటే ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇది ఖర్చు అనుకోండి, నేను నిన్న చూపించాను, మళ్ళీ మీకు ఏమైనా డౌట్ వస్తుందేమో చెప్తున్నా. 4 ఇంచెస్ అండి ఇక్కడ వరకు. 4 ఇంచ్లో 1 ఇంచ్ అనేది ఫ్రిల్లు. అయితే మనం ఏం చేయాలి, ఈ 1 ఇంచ్ నుంచి ఈ ఖర్చు వరకు ఇలా ఫోల్డ్ చేస్తాం. అయిపోయింది కదా. మళ్ళీ గీత పక్క నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి 4 ఇంచులు, దీంట్లో 1 ఇంచు ఫ్రిల్లు కదా. ఓకేనా? మళ్ళీ ఇది తీసుకొచ్చేసి ఈ పక్కన పెట్టాలి. అది అలాగే అన్నీ కూడా కలుపుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ నేను వీడియో తీసాను మీకు నిన్న, ఎవరైనా చూడకపోతే మిస్ అయిపోతే చూడండి అదనమాట. సో ఇది మెయిన్, ఇది ఒక్కటి తెలిస్తే అన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు హాఫ్ ఇంచు, నాకు హాఫ్ ఇంచు విడ్త్ కావాలి ఫ్రిల్ అనేది. అప్పుడు ఏం చేయాలంటే 4లో సగం, హాఫ్ అంటే 1లో హాఫే కదా, దీంట్లో 4లో సగం 2 ఇంచులు. అంటే ఫ్రిల్ విడ్త్ వచ్చేసి మనకి క్లాత్ని రెండుకి మార్కింగ్ వేసుకుని ఫ్రిల్ విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. అర్థమైంది కదా? ఇక్కడ 4 తీసుకున్నాం కదా, ఇక్కడ 2 అయిపోయింది. 1.5 కావాలి అంటే 1 ఇంచు హాఫ్ ఇంచ్ అని అర్థం కదా. 1 ఇంచ్ ఎంత 4, హాఫ్ ఇంచ్ ఎంత 2, ఎంత వస్తుంది 6 ఇంచెస్. అంటే నాకు 1.5 ఇంచు వెడల్పుతోటి ఫ్రిల్ కావాలి అనుకుంటే నేను 6 ఇంచులు మార్కింగ్ వేసుకుని దాంట్లో 1.5 అనేది ఫ్రిల్ ఉంచుకుని మిగతాదంతా లోపలికి తోసేయాలి. అది ఇప్పుడు 2 ఇంచులు కావాలి అంటే 2 ఇంచులు అంటే ఎంత, 1 ఇంచు ప్లస్ 1 ఇంచు కదా, అంటే 4 ప్లస్ 4 8 ఇంచులు. అంటే 8కి మార్కింగ్ వేసుకుని అందులో 2 ఇంచులకి మనం ఫ్రిల్ ఉంచుకుని మిగతా అంతా లోపల తోసేయాలి. తర్వాత 2.5 అంటే 2 ఇంచులు తర్వాత హాఫ్ ఇంచ్ అని అర్థం కదా. 2 ఇంచులకి మనకి ఎంత వచ్చింది, 8 వచ్చింది మనకి. 8 ప్లస్ హాఫ్ ఇంచుకి ఎంత వచ్చింది, 2 వచ్చింది, అంటే 6.
ఇక్కడ 10 ఇంచులండి, 6 ఇంచులు కాదు. 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని 2.5 ఇంచులు ఫ్రిల్స్ పెట్టుకుని మిగతా అంతా క్లాత్ లోపలికి తోసేయాలన్నమాట.
నెక్స్ట్ మనకి 3 ఇంచులు. 3 ఇంచులు అంటే ఎంత, 2 ఇంచులు ప్లస్ 1 ఇంచు అయితే 3 ఇంచులు అయిపోతుంది కదా. 2 ఇంచులకి ఎంత వచ్చింది మనకి, 8 వచ్చింది. 1 ఇంచుకి ఎంత వచ్చింది, 4 వచ్చింది. అప్పుడు మనం ఎంత అవుతుంది, 8 4 12 అవుతుంది. 12కి మార్కింగ్ వేసుకుని ఇవన్నీ ఎప్పుడు ఎక్కువ అవుతాయంటే క్లాత్ ఎక్కువ ఉండే కొద్దీ లోపలికి తోయటాలు ఎక్కువ ఉంటాయండి. అంటే క్లాత్ అనేది లోపలికి ఎక్కువ పెట్టేటాలు ఉంటాయన్నమాట. 12 ఇంచెస్ అంటే 3 ఇంచులు మనం విడుతుంచుకుని మిగతాదంతా కూడా క్లాత్ అనేది లోపలికి తోసేసుకోవాలి. 3.5, 3.5 అంటే ఎంత, 3 ఇంచులు హాఫ్ ఇంచు. 3 ఇంచులు అంటే ఎంత, 12. హాఫ్ ఇంచ్ అంటే ఎంత, 2.
అంటే ఎంత మనకి 14 ఇంచులు. 14 ఇంచులకు మార్కింగ్ వేసుకుని దాంట్లో 3.5 ఉంచుకుని మిగతా అంతా లోపల తోసేయాలి. అంతే, చాలా సింపుల్ ఫార్ములా ఇది. ఇది ఉంటే సరిపోతుంది, ఇది ఉంటే సరిపోతుంది. సో దీంట్లో మీరు 2 ఇంచులు పెట్టుకోవాలా, 1.5 ఇంచులు పెట్టుకోవాలా, లేదంటే 1 ఇంచు పెట్టుకోవాలా, ఏం పెట్టుకోవాలనేది పూర్తిగా మన క్లాత్ పొడుగుని బట్టి ఉంటుంది అనమాట. మనకి క్లాత్ తక్కువ ఉంది, చిన్నపిల్లల్ని తీసుకొచ్చాం, క్లాత్ తక్కువ ఉంది. సో అలాంటి వాళ్ళకి మనం హాఫ్ ఇంచు ఫ్రిల్ పెట్టుకుంటే క్లాత్ డివైడెడ్ బై నడుము లూసు తీసుకుంటే ఎంత వచ్చిందో దాంట్లో సగం అనేది మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. 4 వచ్చింది కదా, 4 అక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇది 2కి మార్కింగ్ వేసుకుని హాఫ్ ఇంచు ఫ్రిల్ ఉంచుకుని మిగతా అంతా లోపలికి క్లాత్ని తోసేస్తే మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, క్లాత్ వేస్ట్ అవ్వకుండా. ఓకేనండి. సో నేను ఇలాగ చార్ట్ రెడీ చేయమన్నారని చెప్పేసి రెడీ చేశానండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. 2 4 6 8, సారీ ఇక్కడ 8 + 2 10 అండి. ఓకేనా, సారీ ఇది చూడండి, 4 + 4 8, 2.5 కదా, 2 అంటే ఎంత వచ్చింది, 8 వచ్చింది, హాఫ్ ఇంచ్ అంటే 2, 10 అండి ఇది. ఓకేనా, ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. 8 + 4 12, 12 + 2 14 అనమాట. అంతే, ఇంకేం లేదు. మోస్ట్లీ నాకు తెలిసి ఇవే ఎక్కువ రన్ అవుతాయండి, 1 ఇంచు, 1.5 ఇంచు, 2.5 ఇంచు. ఇది తెలిసిపోతే ఆటోమేటిక్గా అన్ని తెలిసిపోయినట్టే. ఓకేనా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగా చార్ట్ రెడీ చేయండి అంటే ఇది బండ గుర్తులతో చాటే. అయితే బ్లౌజ్కి అయితే కష్టం అండి, అందరి బాడీలు ఒకలా ఉండవు. ఇదేంటంటే క్లాత్ నడుము అంతా కూడా సేమ్ ఫార్ములానే వర్తిస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో అదనమాట. ఫస్ట్ ఈ రెండు చూసుకుంటే చాలండి, మీకు అంత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీకు క్లాత్ వచ్చింది మీ చేతిలోకి, ఎన్ని ఇంచెస్ ఉందో చూసుకోండి, నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోండి. ఇంచెస్ నడుము లూజ్ చూస్తే 4 ఇంచులు వచ్చేసింది. సో ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు విడత ఎంత కావాలి, విడత ఎంత కావాలో దాన్ని బట్టి మీరు ఇక్కడ ఫార్ములా మార్చుకుంటూ ఒక అట్టలాగా రెడీ చేసుకుని ఇక్కడ మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకుని మీరు ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకున్నారనుకోండి, అందరి చేతిలో మొబైల్స్ ఉంటాయి కదా, సో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇలాగ ఫ్రిల్స్ పెట్టుకుంటే ఎక్కడా కూడా క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా. ఫార్ములా ఇది chart. Thank you for watching.